Hi friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా వర్షాలు అయితే మళ్ళీ జోరు అందుకున్నాయి. అయితే మనకు ఏపీ తీరం వైపుగా తుఫాన్ అయితే మనకు వస్తుందండి. అయితే ఈ తుఫాన్ మనకు ఇక్కడ నుండి తీరం అనేది దాటుతుందని చెప్పేసి మన యొక్క ఏపీ వాతావరణ శాఖ అయితే అనౌన్స్మెంట్ అయితే చేశారు. అయితే ఎక్కడి నుండి ఈ తీరం దాటుతుంది, అలాగే ఈరోజు రాత్రి మనకు ఏ జిల్లాల్లో వర్షాలు ఉండబోతున్నాయి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకుని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వెంటనే మీరు ఫాలో అవుతుండండి. అయితే వర్షాలకు సంబంధించి ఎలాంటి అప్డేట్ వచ్చినా కంపల్సరీగా మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇక వివరాలకు వెళ్ళినట్లయితే మన యొక్క ఏపీ రాష్ట్రంలో అయితే తుఫాన్ అయితే మనకు ఏపీ తీరం దగ్గరగా అయితే వచ్చిందండి. అయితే ఈ తుఫాన్ అనేది మనకు ఎక్కడ ఏర్పడింది, ఏంటి, దానికి సంబంధించి డీటెయిల్స్ అయితే వచ్చాయి. మనకు బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి వాయుగుండము తీవ్ర రూపం దాల్చినట్లు ఏపీఎస్డిఎంఏ వెల్లడించింది. ఇది ఉత్తర వాయువ్య దిశగా కదులుతూ మనకు తుఫానుగా అయితే మారే అవకాశం అయితే ఉందని తెలిపింది. ఇది రానున్న 2 రోజుల్లో తమిళనాడు తీరానికి చేరుతుందని చెప్పేసి పేర్కొంది. సో దీని ప్రభావంతో ఈరోజు రాత్రి దక్షిణ కోస్తాలో వర్షాలు అయితే స్టార్ట్ కాబోతున్నాయి. అయితే మనకు 29వ తేదీ వరకు ఈ వర్షాలు అయితే ఉంటాయని చెప్పేసి చెబుతున్నారు. పలు చోట్ల మోస్తారు వర్షాలు అయితే కురుస్తాయని, మత్స్యకారులు సముద్రాన్ని వేటకైతే వెళ్ళవద్దని చెప్పేసి చెబుతున్నారండి. సో ఫ్రెండ్స్, చూసారు కదా, మన యొక్క ఏపీలో బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి ఈ వాయుగుండం ద్వారా ఏంటంటే మనకు నెల్లూరు జిల్లా, చిత్తూరు జిల్లా, కడప జిల్లా, అలాగే మనకు తిరుపతి జిల్లా, అలాగే మనకు రాయలసీమ జిల్లాల్లో సో మనకు వర్షాలు అయితే ఉంటాయండి. అలాగే శ్రీకాకుళం, సో ఇక్కడ ఏంటంటే మనకు వర్షాలు అయితే ఉంటాయి. అయితే మనకు ఈరోజు రాత్రి ఏంటంటే ఈ వర్షాలు అనేవి స్టార్ట్ అవుతాయని చెప్పేసి కూడా అయితే చెబుతున్నారు. సో లోతట్టు ప్రాంతాల్లో ఎవరైతే నివసిస్తున్నారో అలాంటి వాళ్ళు సురక్షిత కేంద్రాలకైతే వెళ్ళాలని చెప్పేసి కూడా అయితే వాతావరణ శాఖ అయితే ఆదేశాలు అయితే జారీ చేశారండి. అలాగే ఎవరైతే లోతట్టు ప్రాంతాల్లో నివసిస్తున్నారో వాళ్ళని కూడా వెలికి తీసి సురక్షిత కేంద్రాలకు తరలించండి అని చెప్పేసి కూడా అయితే మన యొక్క ఏపీ ప్రభుత్వం అయితే రెడ్ అలర్ట్ కూడా అయితే జారీ చేశారండి ఈ జిల్లాలకు సంబంధించి. సో తప్పనిసరిగా జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే ఉరుములతో కూడినటువంటి వర్షాలు అయితే కురుస్తాయి కాబట్టి ఏదైనా పని ఉంటేనే బయటకు వెళ్ళండి, లేదంటే కనుక ఇంటి పట్టునే ఉండండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. Thanks for watching this video. All the best.